పరిశుద్ధ గ్రంథం నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో అపోస్తులైన పౌలు గారు తెలియజేసిన మాట, నేను ఏ స్థితిలో ఉన్నా కానీ సంతృప్తి కలిగి ఉన్నాను అనేసి. దీన స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి ఉన్నాను, సంపన్న స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి ఉన్నాను అనేసి తెలియచేసిన విధంగా నీవు నేను మనము ఈ లోకంలో జీవించేటప్పుడు దేవుడు మనకి ఏ జీవితాన్ని అయితే ఇచ్చాడో దానిలో మనము సంతృప్తి కలిగి ఉండాలి. ప్రియులారా, యేసు ప్రభువారు మనకి తగిన విధంగా మనకి ఆశీర్వాదాలు ఇచ్చే గొప్ప దేవుడై ఉన్నాడు. ఒక్కోసారి ఈ లోకంలో మనకి కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, శ్రమలు రావచ్చు, కానీ ఉన్న దాంట్లోనే మనము సర్దుకొని పోయేవారిగా ఉండాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో కూడా హెచ్చు వాటియందు మనసు ఉంచక తగ్గి వాటి యందే ఆసక్తి కలిగి ఉండాలి. మనకి దేవుడు ఏ విషయాలలోనైతే ఆశీర్వదించాడో ఆశీర్వాదాలు మనం పొందుకొని మన జీవితంలో మనము దేవుడికి విధేయులుగా ఉండి తగ్గింపు జీవితం కలిగి ఉండి సంతృప్తికరమైన జీవితం కలిగి ఉండి దేవుడిచ్చే ఆశీర్వాదములు పొందుకోవాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.